ఈరోజు మన నియోజకవర్గానికి విచ్చేసిన పూజ్యులు, పెద్దలు, పితృ సమానులు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారికి మన rayachoti నియోజకవర్గ ప్రజల తరపున చప్పట్లతో శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియవలసిందిగా కోరుకుంటున్నా. చాలా సంతోషం సార్. ఎప్పుడూ లేని విధంగా ఈ నియోజకవర్గం నుంచి మీ ఆశీర్వాదం వల్ల ఎమ్మెల్యే అయ్యి, అలాగా రాష్ట్ర మంత్రివర్గంలో మీ ఆశీస్సులతో మంత్రిగా చేసి నాకు నా తరపున, అలాగే rayachoti నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మన ప్రభుత్వం వచ్చి 8 నెలలైంది సార్. ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తున్నాం సార్. ముఖ్యంగా మన rayachoti నియోజకవర్గంలో కేవలం 7 నెలల్లోనే 100 కోట్ల పై రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం సార్. ముఖ్యంగా 40 కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్ల నిర్మాణం, అలాగే ఆర్ఎన్బిలో 6 కోట్ల రూపాయలతో తార్ రోడ్లకు పాట్ హోల్స్ ఏమైతే ఉంటాయో అవి పూడ్చే విధంగా కార్యాచరణ జరుగుతోంది సార్. ముఖ్యంగా మన నియోజకవర్గం నీళ్లతో చాలా అవస్థలు పడతా అంటే మన ప్రభుత్వం వచ్చిన 7 నెలల్లోనే సార్ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 15 కోట్ల రూపాయలు వెచ్చించి 300 బోర్లు, మోటార్లు బిగించిన ఘనత కూడా మీకే, మీ ప్రభుత్వానికే దక్కుతుందని గర్వంగా తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే సార్, మా నియోజకవర్గం రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాలతో పోలిస్తే చాలా వెనుకబడి ఉంది సార్. ఇక్కడ వర్షపాతం లేదు. రాష్ట్రమంతా వర్షం వస్తే ఈసారి మాకు కరువు వచ్చింది సార్. మీ ఆశీర్వాదం వల్ల రాబోయే కాలంలో ఎవరైతే పండ్ల తోటలు పెట్టుకొని ఇక్కడ పెంచుకుంటున్నామో మా అందరికీ ఇక్కడ ఒక కోల్డ్ స్టోరేజ్, అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ను ఏర్పాటు చేయవలసిందిగా సభాముఖంగా మీ దృష్టికి తీసుకొని వస్తున్నా సార్. అలాగే ఏవైతే ఇక్కడ మాకు నీళ్లందించే పథకాలు ఉన్నాయో అవన్నీ మీ ద్వారా హెచ్ఎన్ఎస్ కింద శ్రీనివాసపురం రిజర్వాయర్ అయితే ఏదైతే ఉందో దానికి పనులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి రాబోయే కాలంలో మీ దృష్టికి తీసుకొని వచ్చి తప్పకుండా ఆ పనులు పూర్తి చేసుకుంటే సుమారు 30,000 ఎకరాలకు ఇక్కడ నీళ్లు ఇచ్చే విధంగా మనం చర్యలు తీసుకోవచ్చు సార్. అలాగే సార్, మీకు ఒకటే విన్నవించుకుంటున్నాం సార్, జల్ జీవన్ మిషన్ కింద మాకు 6 మండలాలు ఉన్నాయి సార్. 6 మండలాల్లో వెలిగిల్లు నీళ్లు మనం 6 మండలాలకు ఇచ్చి సుమారుగా 750 పల్లెలు ఏవైతే ఉన్నాయో ఆ పల్లెలందరికీ నీళ్లు ఇచ్చే విధంగా మీరు ఇస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా సార్. అలాగే ముఖ్యంగా ఎప్పుడూ లేని విధంగా పెన్షన్లు అయితేనేం, 3 సిలిండర్లు అయితేనేం ఎన్నో పథకాలు అందిస్తున్నాం సార్. మీరు దయ ఉంచి మీరు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. తప్పకుండా రాబోయే కాలంలో మీ యొక్క అండదండలతో తప్పకుండా మా నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొని పోతానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా సార్. జై హింద్.